నిజాంపేటలో బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పద్మ దేవేందర్ రెడ్డి అధ్యక్షతన పార్లమెంట్ ఎన్నికల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు, BRS party Medak MP అభ్యర్థి వెంకట్రామరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఇప్పటి వరకు నెరవేర్చలేదన్నారు. మహిళలకు 2500 పెన్షన్, రైతులకు రైతు బంధు, రైతు రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని అన్నారు.
ఈ ఎన్నికలు నా 100 రోజుల పాలనకు రెఫరెండము అన్నాడు మొన్న టీవీలో, మీరు చూసి ఉంటారు. అంటే 100 రోజులు నా పాలనకు మీద పబ్లిక్ ఓటేస్తారు అన్నాడు. రేపు నేను అసెంబ్లీలో లేచి మాట్లాడిన అనుకో, నాకు బలం కావద్దా? నేనేమనాలి? అది ఏమంటాడు? సపోజ్ మీరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అనుకో రాష్ట్రంలో, ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను 4000 పింఛను ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు, 2 లక్షల రుణమాఫీ ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు, వాట్లకు బోనస్ ఇవ్వకుండా ఓటేసిండ్రు, తులం బంగారం ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు. ఇవన్నీ అంటాడా కదా? మీరు గట్టిగా ఈ పార్లమెంట్ ఎన్నికల చురుకు పెట్టిందనుకో, వాడే గవర్నమెంట్ పడిపోదు, ఢిల్లీలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాదు. మీరు గట్టిగా కర్రు కాల్చి కాంగ్రెస్ వాత పెట్టిందనుకో, రేపు అసెంబ్లీలో పోయి బల్ల గుద్ది బిడ్డలు 2 లక్షల రుణమాఫీ ఎగబెట్టినావు అంటేనే నీకు ఓడగొట్టిండ్రు అని నేను గల్లబట్టి అడుగుతా గట్టిగా. నేను అడగాలా వద్దా? గెలవలేదు ఏమంటాడు? ఏ నేను ఎగబెట్టినా ఓటేసినా ఏం మాట్లాడతావు హరీష్ రావు కూర్చోంటాడు. అరే నేను ఓడగొట్టినా బాయ్, నిన్ను పని కథమైంది, నువ్వు ఇస్తావా ఇయ్యవా నేను అడగాలా వద్దా? అడగాలంటే మీరు ఈ వెంకట్రామరెడ్డి గారికి నిజాంపేటలో 4000 మెజార్టీ ఇవ్వాలి. మీరు, మీకు నేను ధన్యవాదాలు చెప్తున్నా. పోయినసారి కూడా మీరొక్కరే మెజార్టీ ఇచ్చింది, చాలా గొప్ప కార్యకర్తలు. Hats off to Nizampet. కానీ మొన్నటికంటే కాంగ్రెస్ గాలి తగ్గింది. అప్పుడు ఏందో ఏందో ఆ పెద్ద పెద్ద కార్లు చూసి రాగలేదు కొంతమంది. ఆ పెద్ద కార్లు అంతా ఆ మాటలు ఆ సెల్ఫీలు పోజులు ఏమో ఉన్నది అనుకున్నారు. ఇప్పుడు అంత అర్థమైంది, అయిందా లేదా? కాంగ్రెస్ అంత అర్థమైంది, అంత అర్థమైంది. కాంగ్రెస్ వాళ్ళ నిజ స్వరూపం కూడా అది బయట.
ప్రజలు ఉన్నారు, నా నాయకులు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారని చెప్పేసి నేను ఇక్కడ మీటింగ్లు పెడుతున్నా. మీటింగ్లు ఎట్లా పెడతారు బీఆర్ఎస్ వాళ్ళు? వాళ్ళు ఓడిపోయినాక మీటింగ్లు ఎట్లా పెడతారు అంటున్నారు. సరే, ఓడిపోయినాక మీటింగ్లు పెట్టద్దని నువ్వు అనుకుంటున్నావేమో. నా నియోజకవర్గంలో నా ప్రజలతో, నా నాయకులతో, మా కార్యకర్తలతో బరాబర్ మీటింగ్లు పెట్టుకుంటాం. మరి మీ నాన్న ఎందుకు పెడుతుండ్రు ఇక్కడ మీటింగులు? మీ నాన్న ఎక్కడ పెట్టాలి మీటింగులు?
మీ నాన్న ఎక్కడ పెట్టాలి మీటింగులు? మల్కాజ్గిరిలో పెట్టాలి. మీ నాన్న ఇక్కడ పెట్టచ్చు ఓడిపోయినాక వచ్చి. నా నియోజకవర్గంలో నేను మా కార్యకర్తలతో మా నాయకులతో మీటింగ్లు పెట్టద్దా? ఇది ఎక్కడి న్యాయం? అంటే నువ్వేదంటే అదేనయ్యా? శాసనమా, శిలాశాసనమా? మీరేది ఏది చెప్తే అదేనయ్యా? ముందు ఎదుటోళ్ళని అవమానపరచుడు బంద్ చేయి. ఫస్ట్ నువ్వు ఏం హామీ ఇచ్చినావో గది చూడు. 420 హామీలు ఇచ్చిండ్రు, గవి నెరవేర్చు. 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు, గవి నెరవేర్చు. వాటి మీద దృష్టి పెట్టు. అంతే తప్ప బీఆర్ఎస్ వాళ్ళ కేసులు పెట్టిద్దామా, వాళ్ళ మీద ఇది చేద్దామా, దాడులు చేద్దామా, వాళ్ళని అట్లా భయపెట్టిద్దామా, పార్టీలో చేర్చుకుందామా, ఇది బంద్ చేయి. ఫస్ట్ ప్రజలకు హామీలు ఇచ్చింది నెరవేర్చండి. ప్రజలకు ఏ హామీ అయితే ఇచ్చి గద్దెనెక్కిండ్రో అలవి కాని హామీలు, అమలు కాని హామీలు, ఏది పడితే అదే, ఎన్ని పైసలైనా కానీ అది నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్న హామీలు ఇచ్చిండ్రు. గవి.
సమావేశానికి మన అభ్యర్థిని పరిచయ కార్యక్రమం కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయబడ్డది. ఒక 15-20 నిమిషాల్లో మన వెంకట్రామరెడ్డి గారు కూడా ఇక్కడ చేరుకుంటారు. అలాగే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాబట్టి మన కేసీఆర్ గారు మన Medak పార్లమెంటుకు ఒక బంగారపటువంటి క్యాండిడేట్ను అందజేయడం జరిగింది. వారే మన వెంకట్రామరెడ్డి, సీనియర్ ఐఏఎస్. మన Medak పాత ఉమ్మడి జిల్లాలో ఒక 10-15 ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేసి ఇక్కడ ఏరియా డెవలప్మెంట్లో ఎంతో ముందున్న వ్యక్తి మన రెవెన్యూ ఆఫీసర్ మన వెంకట్రామరెడ్డి గారు. అలాగే ఈ సిద్దిపేట గజ్వేల్ మీరు అందరూ కూడా చూశారు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే చేసిర్రో వాటిలో పూర్తిగా పాలు పంచుకున్నటువంటి వ్యక్తి మన వెంకట్రామరెడ్డి గారు. అటువంటి వ్యక్తిని మనకు అందజేయడం, రేపు ఫ్యూచర్లో ఆయనకు ఢిల్లీలో కూడా ఐఏఎస్ సర్కిల్లో మంచి సంబంధాలు ఉంటాయి. మన ఏరియా డెవలప్ చేసుకుంటేందుకు కూడా అతని.
ఈ వేదిక నుంచి నన్ను మన్నించాల్సిందిగా కోరుతా ఉన్నా. రామాయంపేట మీటింగ్ అయిన తర్వాత నర్సాపూర్లో ఒక జాతర, అదేవిధంగా నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ముఖ్య నాయకుల మీటింగ్ ఉండడం వల్ల అక్కడికి పోయి ప్రతి నిమిషం నన్ను మన్నించండి అని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను అంతే తర్వాత నేను అభ్యర్థి అనేది నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఈ జిల్లా కలెక్టర్గా నేను ప్రభుత్వ ఉద్యోగిగా జాయిన్ అయిన తర్వాత 25 సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగం చేసి గ్రూప్ 1 ఆఫీసర్గా జాయిన్ అయ్యి, డిప్యూటీ కలెక్టర్గా జాయిన్ అయ్యి, ఈరోజు కలెక్టర్ స్థాయిలో రాజకీయాల్లోకి రావడం, ఎమ్మెల్సీ గారు కేటీఆర్ గారు చేయడం, ఆ మూలంగా నేను ఇక్కడ పదవి తీసుకోవడం.
పనితనంలో ఇక్కడ ఉమ్మడి Medak జిల్లాలో నన్ను మీరందరూ కూడా ఆస్వాదించారు, నన్ను మీరందరూ కూడా ఒప్పుకున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను రెండు విషయాలు.
కళ్ళు దుకాణం కాడనో, జనరల్ స్టోర్ కాడనో, పాన్ షాప్ కాడనో కూర్చొని మాట్లాడేటప్పుడు ఆ కార్యకర్తలు మనల్ని ఎక్కించి మాట్లాడుతుంటారు. వానికి సమాధానం ఏం చెప్పాలంటే 1980లో ఇదే మన Medak జిల్లాకు, ఇదే పార్లమెంటుకు ఇందిరాగాంధీ వచ్చి పోటీ చేయలే. ఆమె ఎక్కడామె? ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీ ప్రాంతం. అంతేందుకు నేను విమర్శిస్తలేనే వాళ్ళం కూడా. ఇదే మోడీ ఎక్కడ గుజరాత్, ఎక్కడ వారణాసి, ఇదే ఈటల రాజేందర్ కరీంనగర్, ఎక్కడ కరీంనగర్, ఎక్కడ మల్కాజ్గిరి, ఇదే విజయశాంతి ఆమె ఊరెక్కడో ఆమె జిల్లా ఎక్కడో తెలియదు, ఆమె వచ్చి పోటీ చేస్తే ఆమెను గెలిపేయలేమా? అంతెందుకు ఆల నరేంద్ర గారు హైదరాబాద్ ఓల్డ్ సిటీ, ఆయన ఎంపీగా పోటీ చేస్తే గెలిపేయలేమా? మరి స్థానికత అంటే ఏంది? ఒక్కసారి రఘునందన్ రావు పక్కకే ఉంటావు, విజ్ఞతతో తెలుసుకొని మాట్లాడు. నువ్వు మాట్లాడేటట్టుంటే నిజం తెలుసుకొని మాట్లాడు. ఇదే వెంకటరామరెడ్డి మన జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు, సిద్దిపేటకు, Medak రెండు ప్రాంతాలకు కూడా కలెక్టర్ గాను, జాయింట్ కలెక్టర్ గాను, పీడీ డామా గాను, పీడీ డిఆర్డీ గాను.
దానికి ఎవరు కృంగిపోవాల్సిన అవసరం లేదు. మన నిజాంపేట మండలం నుండి 3000 మెజార్టీ ఇచ్చినాం, సుమారు 3000 మెజార్టీ ఇచ్చినాం. చాలా బాగా కష్టపడ్డాం అందరం. మనం కూడా అతి విశ్వాసంతో పోయినాం కాబట్టి కొంచెం మెజార్టీ తగ్గింది అనుకుంటుంది. నేను నా మటుకు నేను 5000 మెజార్టీ వస్తాను కూడా, మన మండలం వరకు తప్పకుండా 5000 మెజార్టీ ఇస్తామని నాకు కూడా నమ్ముకుంటే, అయినా తోటి ఆ రోజు కొద్దిలో ఓటమి చెందడం జరిగింది. కాబట్టి కార్యకర్తలకు ఒకటే మనవి చేసుకుంటా ఉన్నా, ఏ ఊరి గ్రామంలో ఉన్న కార్యకర్తలు ఆ గ్రామంలో పనిచేసుకొని ఈ 40-45 రోజులు మనం కష్టపడితే ఈసారి తప్పకుండా బ్రహ్మాండమైన మెజార్టీ మన పార్లమెంట్ అభ్యర్థికి ఇవ్వబోతా ఉన్నాం. ఇవాళ మన పార్లమెంట్ అభ్యర్థి కూడా మనకు జేసీగా చేసినటువంటి వ్యక్తి, మన Medak జిల్లా కలెక్టర్గా చేసినటువంటి వ్యక్తి, ఒక మంచి విద్యావంతుడు, ఒక కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. ఆయన ఒక ట్రస్ట్ ద్వారా కూడా ఏమేం చేస్తాడో ఇప్పుడు వస్తే.
మీద దాడి చేస్తాం, వాళ్ళ మీద దాడి చేస్తాం, పోలీసులను ఉపయోగించుకుంటామంటే అది మీ మూర్ఖత్వం. కానీ మేము మా పద్మక్క 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి కూడా ఒక్కనాడు ఎస్ఐ కూడా ఫోన్ చేయలేదు. ఒకవేళ మన కార్యకర్త ఫోన్ చేస్తే మనకు ఫోన్ చేసి నీకు బుద్ధి ఉందా, నువ్వు ఎందుకు పోయినావు అన్నా అని చెప్పి మనల్ని మనకి ఇబ్బంది పెట్టింది తప్ప బయట వ్యక్తులకు ఒక్కరికి కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి రానియలే, ఒక్కరికి కూడా ఫోన్ చేయలే. ఇప్పటికి కూడా తెలుసుకోవచ్చు, ఆ ఎమ్మెల్యే, ఆ ఇప్పుడున్న ఎస్ఐ కానీ సిఐ కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నారు, వాళ్ళని తెలుసుకోండి. ఎప్పుడన్నా పద్మా దేవేందర్ రెడ్డి గారు ఫోన్ చేసి మా కార్యకర్త సపోర్ట్ చేయమన్నదా అని తెలుసుకొని మీరు రాజకీయాలు చేయి. మీ కార్యకర్తలను మీరు.